హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. Andhra Pradesh మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ ఢిల్లీకి వెళ్ళారు. ఈ మధ్యకాలంలో తరచూ ఢిల్లీకి వెళ్ళటం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కీలక మంత్రులను కలవటం, ఇవన్నీ కూడా ప్రభుత్వంలో చాలా కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నారు కాబట్టి చాలా పలు సందర్భాల్లో ఆయన వెళ్తూనే ఉన్నారు. ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళిన నేపథ్యంలో ఈ రోజంతా కూడా ఆయన పార్లమెంటరీ పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలతో సమ సమావేశము, పార్లమెంట్లో చర్చించాల్సినటువంటి అంశాలు, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మనకు మనం కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన సాధించుకోవాల్సినటువంటి అంశాల మీద పార్లమెంట్లో లేవనెత్తాల్సినటువంటి ప్రశ్నలకు సంబంధించినటువంటి అంశాల మీద ఆయన ఎంపీలతో మాట్లాడతారు. ఈ సమావేశాలకు ముందే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నేతృత్వంలో పార్ల తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు ఆయన నే నేతృత్వంలో వీళ్ళు సమావేశం నిర్వహించడం, పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ వ్యూహం, ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఏ విధంగా వ్యవహరించాలి, ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అంశాలను ఏ విధంగా లేవనెత్తాలి, మనకి తెలంగాణ ప్రభుత్వంతో ఉన్నటువంటి నీటి సమస్యగా నీటి ఇప్పుడు గోదావరి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి వివాదాలు, వీటికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా చర్చించాలి అని మొన్న సమావేశంలో నిర్ణయించారు. ఇప్పుడు ఎంపీలతో సమావేశం తర్వాత నారా లోకేష్ బహుశా హోం కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా కలుస్తారు. ఆయనతో పాటుగా కేంద్ర మంత్రులను కూడా కలవబోతున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని ఆంధ్రప్రదేశ్ విషయాలు ఇవన్నీ కూడా చర్చిస్తారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాల మీద కొంచెం ఆసక్తికరమైనటువంటి చర్చే. ఏమిటి అని అంటే, ఈ మధ్యకాలంలో బీజేపీ అధినాయకత్వం అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానివ్వండి, చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆబ్వియస్లీ ఇది పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏం కాదు. నారా లోకేష్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కీలకమైన నేతగా ఉన్నాడు. భవిష్యత్తు నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహించేది కూడా నారా లోకేష్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదే క్రమంలో ఆయన మొన్న బీహార్ ఎన్నికల ప్రచారంలో కూడా నారా లోకేష్ ఎన్డీఏ తరపున పాల్గొన్నారు. బీజేపీకి మద్దతుగా అక్కడ పాల్గొన్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
అయితే నారా లోకేష్ ఒక మంత్రిగా వెళ్ళటము, ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు నాయుడు వెళ్తూ ఉంటారు సమావేశాలు, ఆ విధంగా ప్రధానమంత్రి, హోంమంత్రి, మిగతా కేంద్ర మంత్రులతో మాట్లాడుతూనే ఉన్నారు. ఇంకా కొన్ని ఫ్రీక్వెంట్గా నారా లోకేష్ కూడా వెళ్తున్నారు. అంటే ఇద్దరూ కూడా ఇద్దరూ ఈ ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి సాధ్యమైనంత వరకు ఎక్కువ తీసుకొచ్చుకునేటువంటి ప్రయత్నాలను చేస్తున్నారు. ఇప్పుడు ఏ విధంగా అయితే ఇతర దేశాలకు వెళ్ళి ఇతర దేశాల్లో ఆయా దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను ఆంధ్రప్రదేశ్ వైపు తీసుకురావటం, ఇలాంటి ప్రయత్నాల్లో చంద్రబాబు నాయుడుతో పోటీపడి నారా లోకేష్ ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకవైపున ప్రభుత్వంలోనూ, ఇంకొక వైపున పార్టీలో కూడా పార్టీలో కూడా నారా లోకేష్ పాత్ర చాలా కీలకమైనటువంటి అంశంగా ఉంది. అయితే ఇప్పుడు కూటమిలో జరుగుతున్నటువంటి చర్చ ఏంటి అంటే, నారా లోకేష్కి ఎన్డీఏ ప్రభుత్వంలో అంటే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో బీజేపీ నారా లోకేష్కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఇంతవరకు ఓకే. కానీ గతంలో పవన్ కళ్యాణ్కి ఏదైతే ప్రాధాన్యత ఇచ్చారో ఆ ప్రాధాన్యతను తగ్గిస్తూ వస్తుంది బీజేపీ అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. దీంట్లో ఎంత కొంత వాస్తవం కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ఈ ప్రభుత్వము ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చారు. ఆ సభలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం అంటే మంత్రిగా పవన్ కళ్యాణ్, వీళ్ళందరూ కూడా డయాస్ మీద ఉన్నారు. ఆ నేపథ్యంలో నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్కి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం, పవన్ కళ్యాణ్ చెప్పాడని చిరంజీవితో ఫోటో దిగటం, ఆయనే వచ్చి ఇద్దరిని పట్టుకొని ఫోటో దిగటము, ఇంకా కొన్ని సభల్లో అయితే పిలిచి మరీ పవన్ కళ్యాణ్ దగ్గరికి పిలిచి చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ పిలిచి మరీ పక్కన నిలబెట్టుకొని ఫోటో దిగటము. అదేవిధంగా ఒక సభలో అయితే ఆయన ఏదో కొంచెం దగ్గుతో ఉన్నారు అని దగ్గారు అనేది పవన్ కళ్యాణ్, దానికి ఆయనకి ఒక కాఫ్ సంబంధించినటువంటి ఏదో చాక్లెట్ అంటే విక్స్ లాంటిది ఏదో ఇవ్వటం, ఇలాంటి చిన్న చిన్న అంశాలే. అంటే ప్రయారిటీ, అంత ప్రయారిటీ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనేటువంటి సంకేతం వెళ్ళింది బాగా. ఇటు చంద్రబాబు నాయుడు, ఇంకొక వైపున పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ రెండు వైపులా ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి నేతల కింద బీజేపీ చూసింది. మరి ఈ క్రమంలో రానున్నటువంటి ఆ క్రమం ఒక ఆరు నెలల వరకు, ఎనిమిది నెలలు, సంవత్సరం లోపులో ఇలాంటి వాతావరణం ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఈ ఆరు నెలల కాలంలో లోకేష్కి ప్రయారిటీ పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి ఒక సభలో నేరుగా నరేంద్ర మోడీ నారా లోకేష్ని పిలిచి, ఏంటి ఢిల్లీ రమ్మంటే రావటం లేదు, మీరు కలవటం లేదు, మీరు రండి తప్పకుండా, తరచూ రండి, కలవండి అనేటువంటి విధంగా ఆయనే ఆహ్వానించడం. ప్రధానమంత్రి నేను ఇక్కడ మంత్రిగా ఉన్నాడు, ఎన్డీఏ భాగస్వామ్యం తెలుగుదేశం పార్టీ, ఆ నేపథ్యంలోనే ఆహ్వానించారు. దాంతో నరేంద్ర మోడీ ఆహ్వానం మేరకు నారా లోకేష్ ఆయన సతీమణితో సహా పిల్ల బా వాళ్ళ కుమారుడు వీళ్ళందరూ కుటుంబ సమేతంగా వెళ్ళి ప్రధానమంత్రితో భోజనం చేసి ఇష్టారీతిగా మన కొన్ని విషయాలు మాట్లాడుకొని భవిష్యత్తు రాజకీయ అంశాలు కూడా కొన్ని మాట్లాడుకొని ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తర్వాత భవిష్యత్తు ముఖ్యమంత్రి నారా లోకేష్ అనేటువంటి అంశము తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే యాక్సెప్టెన్సీ వచ్చేసింది. బహుశా ఆమోద ముద్ర ఖచ్చితంగా నరేంద్ర మోడీ, అమిత్ షాది కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. వాళ్ళ పార్టీ వాళ్ళదే, వీళ్ళ పార్టీ వీళ్ళదే అనుకున్నప్పటికీ కూడా ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చూచాయిగా అయినా సరే వాళ్ళ యొక్క ఆమోదం ఉండాలి. అందుకు అనుగుణంగానే ఆ విధమైనటువంటి ఆమోదము నరేంద్ర మోడీ, అమిత్ షా నుంచి నారా లోకేష్కి లభించింది కాబట్టే పూర్తి స్థాయిలో నారా లోకేష్కి ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు అనేటువంటిది. ఓకే, ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్కి ఎందుకు ప్రాధాన్యత తగ్గిస్తూ వస్తున్నారు అంటే, తగ్గిస్తూ వస్తున్నారు అంటే మరి గతంలో తరహాలో ఇప్పుడు మొన్న ప్రధానమంత్రి వచ్చినటువంటి సభలో ఎక్కడ సత్యసాయికి సంబంధించినటువంటి వాళ్ళ శత జయంతికి సంబంధించినటువంటి ఉత్సవాలు జరిగినటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి మొమెంటో ఇవ్వటము, ఆయన శాలు కప్పటము, అదే ఎక్కడో అవతల ముగ్గురు నలుగురు అవతల పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఈ చిన్న చిన్నగా ఇప్పుడు ఎక్కడా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కార్యక్రమాల్లో కూడా ఇప్పుడు సిఐఐ సదస్సు జరిగింది, పెట్టుబడులకు సంబంధించినటువంటి సదస్సు విశాఖపట్నంలో. ఇప్పుడు ఆ సదస్సులో కనీసం ప్రజెన్స్ కూడా లేదు పవన్ కళ్యాణ్ది. మొత్తము చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ భుజస్కంధాల మీద నడిచినటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇద్దరు కీలకమైనటువంటి వీళ్ళ బాధ్యత. నా పవన్ కళ్యాణ్ తన శాఖలకు సంబంధించినటువంటి అటవీ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఎన్విరాన్మెంటు, వీటి శాఖలకు సంబంధించినటువంటి ఆయన కొన్ని సమీక్షలు నిర్వహించుకోవటం వ్యవహారం ఆయన వరకు ఆయన చేసుకుంటున్నారు. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ, అమిత్ షా దగ్గర ఎందుకు పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది, నారా లోకేష్ ప్రాధాన్యత పెరుగుతూ వస్తుంది అనేటువంటి అంశం మీద నా పరిశీలన ప్రకారంగా నేనేమని భావిస్తున్నానంటే, బీజేపీ గతంలో తెలుగుదేశం పార్టీ అంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేది. ఎందుకు అని అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అధికారంలోకి రావటం తెలుగుదేశం పార్టీ, రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత బీజేపీ నుంచి బయటికి వెళ్ళటం, నరేంద్ర మోడీ అప్పుడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ ఉన్నటువంటి గుజరాత్ అల్లర్లకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని ప్రస్తావనలు చేశారు చంద్రబాబు నాయుడు అనేటువంటి మాటలు రావటం, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ బీజేపీతో తెలుగుదేశం పార్టీ కలవటం, మళ్ళీ రెండు వేల పద్దెనిమిది వచ్చేసరికల్లా మళ్ళీ విడిపోవటం, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా మళ్ళీ కలవటం, ఇవన్నీ నేపథ్యాలు ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా చంద్రబాబు నాయుడు విషయంలో ఈ విధంగా బీజేపీతో అలా కలవటం, విడిపోవటం అనేటువంటి అంశాలు ఉన్నాయి. దాంతోనే పూర్తి స్థాయి నమ్మకస్తుడైనటువంటి మిత్రుడిగా చంద్రబాబు నాయుడు లేడు అనేటువంటి వ్యాఖ్యలు కూడా కొన్ని సందర్భాల్లో బీజేపీ నుంచి వ్యక్తమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు బీజేపీ రెండు వేల ఇరవై నాలుగులో కలిసిన తర్వాత, ఇప్పుడు కూటమి ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశము, బీజేపీ, జనసేన ప్రభుత్వం అనే దానికన్నా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నాయకత్వం వహిస్తుంది, మిగతా వాళ్ళు భాగస్వాములుగా ఉంటారు. ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ అక్కడ అధికారంలో ఉంది, బీజేపీ ప్రభుత్వం అంటారు తప్ప ఎన్డీఏ ప్రభుత్వం పేరు కన్నా నరేంద్ర మోడీ వాళ్ళ నాయకత్వం ఇదే నడుస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అంటున్నారు తప్ప తెలుగుదేశం ప్రభుత్వం అనేది అనటంలా. ఇంకొకటి ఏంటంటే గతంలో కన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ప్రతి సందర్భంలో కూడా కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీకి అండదండలు ఇవ్వటమే కాకుండా ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా సరే బీజేపీకి మద్దతుగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వెళ్తున్నటువంటి సందర్భం, మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఇక భవిష్యత్తులో ఒక నమ్మకస్తుడైనటువంటి మిత్రుడి కింద తెలుగుదేశం పార్టీని, అది కూడా నారా లోకేష్ నాయకత్వంలో భవిష్యత్తులో ఇక తెలుగుదేశం పార్టీతో కలిసి ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన తెలుగు బీజేపీకి ఉన్నట్టుగా కనపడుతుంది. ఎందుకు అని అంటే అన్ని మిగతా గతంతో పోల్చినప్పుడు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇద్దరు బీజేపీతో అధినాయకత్వంతో కలిసే ఉంటున్నారు. దక్షిణ భారతదేశంలో బీజేపీ భవిష్యత్తులో ఎదగాలి అంటే కర్ణాటకలో గతంలో అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నారు, రేపు పొద్దున అధికారంలోకి రావచ్చు. రేపు రెండు వేల ఇరవై ఆరు ఎన్ తమిళనాడులో జరిగేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఖచ్చితంగా పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం, అక్కడ కూడా ప్రచారానికి బహుశా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అక్కడ తమి తమిళనాడులో కూడా కొంతమంది తెలుగు వాళ్ళు ఉండేటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి అక్కడగా. అదేవిధంగా కర్ణాటకలో ఈ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సహకారం తీసుకునేదానికి అవకాశం ఉండొచ్చు. ప్రధానంగా కర్ణాటక తర్వాత అధికారంలోకి రావాలని భావిస్తున్నటువంటి దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి. ఈ తెలంగాణలో భవిష్యత్తులో ఇప్పుడు కాంగ్రెస్కి అక్కడ పరిస్థితి ఓడిపోయే పరిస్థితి వస్తే నెక్స్ట్ బీజేపీ గెలవాలనేటువంటి ఆలోచనలో ప్రయత్నాల్లో ఉంది. అప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ సహకారం అవసరం. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అక్కడ పార్టీ పరంగా లేకపోయినప్పుడు కూడా కేడర్ పరంగా బలంగా ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విషయంలో సుమారుగా జిహెచ్ఎంసీ ఆ పరిధిలో ఉన్న నలభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు ఓటములు ప్రభావితం చేసేటువంటి విధంగా ఉంది. ఖమ్మం వంటి జిల్లాల్లో కూడా ప్రభావితంగా ఉంది. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అవసరం దక్షిణాది రాష్ట్రాల్లో ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పుడు రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, లేకపోతే ఆ తర్వాత కూడా కొనసాగితే కొనసాగవచ్చు. భవిష్యత్తు అంతా తెలుగుదేశం పార్టీని లీడ్ చేసేది నారా లోకేష్. కాబట్టి నారా లోకేష్ని భవిష్యత్తు నాయకుడి కింద నరేంద్ర మోడీ, అమిత్ షా గుర్తించి ఒక ఆత్మీయ మిత్రుడిగా వాళ్ళు, అంటే ఒకే కుటుంబం కింద, ఏది ఎన్డీఏ కుటుంబం కింద తీసుకుంటున్నారు. ఈ క్రమంలో మరి పవన్ కళ్యాణ్ ఎందుకు గతంలో ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదంటే, పవన్ కళ్యాణ్ యొక్క పార్టీ జనసేన ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అన్ని చోట్ల ఓడిపోయాడు, ఆయన ఓడిపోయాడు, ఒక సీటు మాత్రమే గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా అప్పటి వరకు బీజేపీతో పొత్తులో ఉన్న తెలుగుదేశంతో పొత్తు ఈ నేపథ్యంలో ఇరవై ఒక్క సీట్లు గెలిచిన మాట వాస్తవమే. కానీ ఈ సంవత్సరన్నర కాలంలో సొంతంగా పవన్ కళ్యాణ్ ఒక ఎదిగేటువంటి స్థాయి కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ బీజేపీ కలిస్తే ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో అధికారంలోకి వస్తామని కానీ గ్యారంటీ లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది కేడర్ పరంగా. అలాగని తెలుగుదేశం పార్టీకి ఏది తెలుగుదేశం పార్టీ పరిస్థితి దిగజారేటువంటి పరిస్థితులు కూడా లేవు అనేటువంటి ఒక ఖచ్చితమైన నిర్ణయానికి బీజేపీ వచ్చినట్టుగా కనపడుతుంది. అందుకనే ఖచ్చితంగా బలమైనటువంటి తెలుగుదేశం పార్టీతోనే ముందుకెళ్తేటువంటి ఆలోచనలో దక్షిణాది రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీతో ఉంటేనే ఉపయోగం. ఒక ఎలాగో మిత్రుడుగా పవన్ కళ్యాణ్ కూడా ఉంటాడు, కానీ బలమైనటువంటి మిత్రుడు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్. కాబట్టి పవన్ కళ్యాణ్ కన్నా కూడా ఒక ఇంచి ఒక అదనంగా నారా లోకేష్కి ప్రాధాన్యత ఇస్తున్నారు. అంటే కుడి ఎడమల తరహాలో ప్రాధాన్యత అనేటువంటిది మాత్రం నారా లోకేష్కి నరేంద్ర మోడీ, అమిత్ షా దగ్గర పెరుగుతుంది, ఢిల్లీ దగ్గర పెరుగుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీళ్ళిద్దరి మధ్య ఏదో విభేదం ఉందనో, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య పెరుగుదల వీటి విషయంలో ఏదో గొడవలు వస్తాయనో అలాంటివి అనుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకా పదిహేను ఏళ్ల పాటు మేము కలిసే ఉంటామని పవన్ కళ్యాణ్ పదే పదే చాలా సందర్భాల్లో చెప్తున్నటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు.